నమస్తే, ఏపీ అమరావతి స్వాగతం. ఈరోజు విజయవాడ సిటీ ఏలూరు రోడ్డు చూద్దాం. విజయవాడ నగరానికి మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనుమతి మంజూరు చేశారు కేంద్ర ప్రభుత్వం వారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, వాణిజ్య బ్యాంకుల సహకారంతో ఈ ప్రాజెక్టుకి అడుగులు ముందుకు పడుతున్నాయనే చెప్పొచ్చు. తొలి కారిడారు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం వరకు ఉంటుంది. Corridor two Pandit Nehru bus station నుంచి పెనమలూరు, అంటే ఏలూరు రోడ్డు నుంచి ఇటువైపు బందర్ రోడ్డు వైపు అన్నమాట. అంటే corridor one Eluru road, corridor two Bandar road అనమాట. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ఈ రెండు కారిడార్లు ప్రారంభిస్తారని చెప్తున్నారు. తొలి దశలో ఈ విధంగా నిర్మాణాలు చేస్తారు. అయితే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ఏలూరు రోడ్డు, బీసెంట్ రోడ్డు, మాచవరం, చుట్టుగుంట, ఈ విధంగా కేసరపల్లి, గన్నవరం, రామవరప్పాడు రింగు ఇట్లా ప్రధాన కేంద్రాల్లో ప్రత్యేకంగా సెంటర్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే మెట్రో బస్సు స్టాపులు అన్నమాట. ఈ విధంగా ఈ మెట్రో ప్రాజెక్టుకి సిఆర్డిఏ వారు కూడా మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, వాణిజ్య బ్యాంకుల సహకారంతో ఈ ప్రాజెక్టు ముందడుగు వేస్తుందని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ ప్రాజెక్టు అమలు కాని దృశ్యం మనకు తెలిసింది. అయితే ఇటీవల కేంద్ర అధికారులతో విజయవాడ ఎంపీ గారు పలు దఫాలుగా చర్చలు జరిపారు. చర్చల ఫలితంగా ఈ మెట్రో ప్రాజెక్టు అడుగులు ముందుకు వెళ్తున్నాయనే చెప్పొచ్చు. ప్రతిరోజు ట్రాఫిక్ కష్టాలు పెరుగుతూనే ఉండే విజయవాడ సిటీకి. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా మరింత జటిల సమస్యగా తయారవుతుంది ట్రాఫిక్ సమస్య. అందువలన ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసినట్టయితే హైదరాబాద్ తరహాలోనే విజయవాడ మెట్రో కార్పొరేషన్ పరిధి పెరగొచ్చు అన్నమాట. సకాలంలో ఆఫీసులకు వెళ్ళే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా కాలేజీలకు వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే అందరికీ అనువుగా సమయానికి వారి వారి కార్యాలయాలకు చేరుకునే విధంగా మెట్రో రైల్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా విజయవాడ నగరానికి ఇది ఒక శుభసూచకమనే చెప్పొచ్చు. ఫస్ట్ ఫేజు నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ కూడా వస్తుందని చెప్తున్నారు ఏలూరు రోడ్లో. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ metro rail corporation A P M R C managing director గారితో కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఇటీవల సమావేశమయ్యారు. అదేవిధంగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు కూడా కేంద్ర అధికారులతో, కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారితో కూడా చర్చలు జరిపారు.
దీనికి సంబంధించిన భూసేకరణ పనులు ఎన్టీఆర్ జిల్లాలో ప్రారంభించారని చెప్తున్నారు. ఏదైనా సరే త్వరితగతిన ఈ గన్నవరం వరకు, ఇటువైపు పెనమలూరు వరకు ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసినట్లయితే మరింత సుందర నందనవనంగా విజయవాడ సిటీ ఆవిర్భావం చెందనుంది. ప్రస్తుతం స్వచ్ఛ భారత్లో అనేక అవార్డులు పొందారు విజయవాడ నగర పౌరులు. ఈ దిశగా ఈ విధంగా స్వచ్ఛ భారత్ని మరింత ప్రచారం చేస్తున్నారు. చూడండి, మనం ఏలూరు రోడ్డు చూస్తున్నాం, మాచవరం ఎస్ఆర్ఆర్ కాలేజీ లైన్గా చూస్తున్నాం, ఆంజనేయ స్వామివారి దేవస్థానం మాచవరంలో మనం చూస్తున్నాం. చూడండి, ఏలూరు రోడ్డు, విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఏలూరు రోడ్డు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో ఏలూరు రోడ్డు ప్రధాన వ్యాపారి కూడలుగా కూడా చెప్పవచ్చు అనమాట. అటు బందర్ రోడ్డు, ఇటు ఏలూరు రోడ్డు రెండు ముఖ్యమైన వ్యాపార కూడలుగా ప్రసిద్ధి చెందుతున్నాయని చెప్పవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇటు వర్తక వాణిజ్యాలు పెరిగే విధంగా ఉండేందుకు ఉద్యోగులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మెట్రో రైల్ ప్రాజెక్టు అంచనా వేస్తున్నారు. ఏదైనా సరే నగరం మరింత విస్తరణ చెందాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ఈ మెట్రో రైల్ ప్రాజెక్టు ప్రజలకి, ఉద్యోగులకి ఎంతో అవసరమని చాలామంది ఇక్కడ అంచనా వేస్తున్నారు. చాలా కాలం నుంచి, అంటే దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ ప్రాజెక్టు వస్తుందని వస్తుందని చెప్తున్నారు, కానీ కార్యరూపం ధరించలేదు. ఎట్టకేలకు ఇది ఒక కార్యరూపం ధరించిందని చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు నగర పౌరులు. ఏలూరు రోడ్డునే చూస్తున్నాం చూడండి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం రామవరప్పాడు రింగ్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఏలూరు రోడ్డు శివారు ప్రాంతం అది చుట్టుగుంట దాటాము. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో మెట్రో రైల్ ప్రాజెక్ట్ రావడం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది ఇక్కడ స్థానికులు, వ్యాపారస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా దీనికి సంబంధించిన నిధులన్నీ మంజూరు చేశారు కాబట్టి టెండర్ ప్రక్రియ ప్రారంభించినట్లయితే మరింత త్వరితగతిన వెళ్ళొచ్చని చెప్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టులో ముప్పై మూడు మెట్రో రైలు స్టేషన్లు వస్తాయని చెప్తున్నారు. బస్టాండ్ నుంచి గన్నవరం వరకు, అదేవిధంగా బస్టాండ్ పెనమలూరు మీదుగా బందర్ రోడ్డు అనమాట. ఏలూరు రోడ్డు కారిడారు, బందర్ రోడ్డు మరో కారిడారు ఏకకాలంలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. రెండు ప్రారంభించినట్లయితే మరింత త్వరితగతిన ప్రయాణాలు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారన్నమాట. మెట్రో రైల్ ప్రాజెక్టు విజయవాడ రావడం సంతోషంగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. విజయవాడ అభివృద్ధి గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. Thanks.